హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం గులాబ్ జామ్ చేయబోతున్నామండి. పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా అచ్చం స్వీట్ షాప్లో ఉన్నట్టుగానే ఉంటాయండి. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసినామంటే గులాబ్ జాము చాలా బాగా వస్తాయి, జ్యూసీ జ్యూసీగా. చాలామందికి ఇవి రౌండ్ చుట్టేప్పుడు రౌండ్ సరిగ్గా రావు, ఆయిల్లో వేయంగానే ఇరిగిపోతాయి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ వీడియో చూసి చేయండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇది తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకునేసి అందులోకి గులాబ్ జామ్ పిండి కొలిచి పోసుకుందామండి. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, నేనైతే ఎంటీఆర్ బ్రాండ్ తీసుకున్నాను. ఇలా ఒక కప్పు పెట్టుకునేసి ఇందులో మనకి ఎన్ని కప్పులు వస్తాయో చూసుకునేస్తే షుగర్ సిరప్ అనేది కొలతల ప్రకారం చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఒక కప్పు వేసినాము, ఇంకో కప్పు కూడా వేస్తూ ఉన్నామండి. మనకు కరెక్ట్గా ఒక ప్యాకెట్ రెండు కప్పులు వచ్చినాయి. మీరు ఏ కప్పుతో అయినా కొలుసుకోండి, కప్పు ప్రకారం అయితే చాలా ఈజీగా అన్ని పక్క కొలతలతో చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం కాంచి చల్లార్చిన పాలండి, పాలతో అయినా చేసుకోవచ్చు, నీళ్ళతో అయినా చేసుకోవచ్చు. నేను పాలతో చేస్తూ ఉన్నాను. పాలతో చేసినామంటే మనకి జాము అనేది స్మూత్గా ఉంటుందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, మనం ఒకేసారి వేయకూడదండి. ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేళ్ళతోనే ఇలా కలుపుకోవాలి. మనకి మనకి ఇది గోధుమ పిండి కలిపినట్టుగా కలపకూడదు, మామూలుగానే సింపుల్గా కలుపుకోవాలండి. గోధుమ పిండి మనం ఫ్రెష్ చేస్తా కలుపుతాం కదా, ఇట్లా నొక్కినట్టుగా, అలా కాకుండా ఇది మునివేళ్ళతోనే ఇలా చిన్నగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ మొత్తం నాకు ఇలా వచ్చింది కదా. పాలు కూడా ఇంకా కొద్దిగా మిగిలినాయి, అన్నీ వేసుకోలేదు. ఇంకా కొద్దిగా చూసారు కదా, ఇవి మిగిలిండాయి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకునేసి మరొక నిమిషం బాగా కలుపుకుందామండి. నెయ్యి వేసుకునే దానివల్ల మనకి గులాబ్ జామ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, పిండి కూడా స్మూత్గా ఉంటుందండి. ఇట్లా మొత్తం బాగా కలుపుకున్నాం కదా, పిండి కూడా చూపిస్తాను చూడండి. మనకి ఇది లేయర్ లేయర్లుగా రావాలండి. ఇలా చీల్చినామంటే ఇట్లా ఉండాలి మనకి పిండి. ఇలా కలుపుకోవాలి, ఇంతే అండి. ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టి పక్కన ఉంచుకునేద్దాము. ఈ లోపల మనము షుగర్ సిరప్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక వెడల్పాటి బాండిల్ పెట్టుకునేసి ఇందులో ఒక రెండు కప్పులండి పంచదార. ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తినాలా అనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. అలానే ఒక రెండు కప్పులు నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయండి. రెండు కప్పులు చక్కెర, రెండు కప్పులు నీళ్ళు వేసుకునేసి ఈ చక్కెర అంతా కరిగేలాగా బాగా కరగబెట్టుకోవాలి. మనకి ఇదేం పాకం పని లేదండి, చక్కెర కరిగిపోతే సరిపోతుంది. చక్కెర అంతా కరిగి చేతికి మనకి ఇట్లా పట్టుకునేస్తే జిగురు జిగురుగా అంటుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఇలా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా యాలకుల పొడి వేసుకునేద్దాము. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా మొత్తం వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఇంకొంచెంసేపు బాగా మరగనిద్దాము. ఇవి బాగా మరిగినాయంటే సరిపోతుంది. ఇలా బాగా మరగతా ఉన్నాయి కదా, ఇట్లా మరిగితే సరిపోతుందండి. ఒకసారి మళ్ళీ మీకు కొద్దిగా తాకి కూడా చూపిస్తాను గెరటితో.
ఇట్లా కొంచెం చేత్తో అంటుకుంటే మనకి చేతికి అంటుకోవాలండి. ఇలా అంటుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీని మీద మూత వేసి పక్కన ఉంచుకునేద్దాము. మనకి జాములు చేసేప్పుడు ఇది కూడా చల్లారిపోయిందంటే కొద్దిగా సెగ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం జాములు కూడా చూద్దాము. కలిపెట్టుకున్న పిండిని మూత తీసేసి ఒక్కసారి ఇలా బాగా అనుకోవాలి. ఇట్లా కొద్దిగా అనుకునేసి ఇప్పుడు ఇందులోంచి మీకు ఏ సైజు బాల్స్ కావాలనుకుంటే ఆ సైజు ఉండల్లాగా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా తీసుకునేసి కొద్దిగా ఇంత ఇంత పిండి అయితే మనకి ఇవి నూనెలో వేసినప్పుడు కూడా కొంచెం లావుగా అవుతాయండి. చూసారు కదా, ఈ సైజు తీసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీకు ఇంకా కొలతగా కావాలంటే మీరు ఏదైనా ఒక స్పూన్ తీసుకునేసి అదే ప్రకారంగా తీసుకోండి, కరెక్ట్గా వస్తాయి. మొత్తం అన్నీ ఇలానే చేసుకునేసినాం కదా. ఇప్పుడు ఇవి మనము రౌండ్ చేసుకుండేదండి. ఇది మనకి రౌండ్ అనేదే మెయిన్. రౌండ్ బాగా వస్తేనే మనకి జాములు అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఒకటి తీసుకునేసి రెండు అరచేతుల మధ్యలో ఇలా ప్రెస్ చేస్తా నొక్కుకోవాలి. ఇలా అదుముకున్నట్టుగా రౌండ్ చేసినామంటే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా రావాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇంకొకటి కూడా చూపిస్తానండి. సేమ్ ఇలాగనే ఇంకొకటి ఇలా తీసుకున్నాం కదా, రెండు అరచేతుల మధ్యలో పెట్టుకునేసి ఇలా అదిం పెట్టినట్టుగా రౌండ్గా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. మిగతా అన్ని కూడా సేమ్ ఇదేలాగా చేసుకునేద్దాము. ఇంకొక విషయం అండి, మనకి ఇవి క్రాకు రాకుండా బాగా రౌండ్ రావాలనుకుంటే ఇంకొక విధంగా కూడా చూపిస్తాను నేను. చేతికి కొద్దిగా తేమ కానీ పాలు కానీ అంటుకోవాలండి. ఇలా ఒక ఉండ తీసుకున్నాం కదా, ఇట్లా అరిచేతిలో ఇట్లా పాలు కానీ నీళ్లు కానీ పెట్టుకునేసి ఈ బాల్ పెట్టుకునేసి చిన్నగా ఇలా అన్నామంటే చాలా రౌండ్గా వస్తుందండి. షేప్ అనేది కరెక్ట్గా చూసారు కదా, ఇలా వస్తాయి. ఇది ఇంకా ఈజీగా ఉంటుందండి. మొత్తం అన్నీ ఇలా చేసుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకునేసి ఆయిల్ కొంతసేపు హీట్ ఎక్కాలండి. మనకి ఇది గోరువెచ్చగా ఉంటే చాలు. ఇలా ఒకటి వేసి చూసుకోవాలి. వేసుకున్న కొద్దిసేపటికి ఇలా బబుల్స్ వచ్చినట్టుగా ఉంటే మిగతాటి కూడా వేసుకోవచ్చు. ఈ ఆయిల్లో కూడా మనం ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకునేస్తే ఏమవుతుందని కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. మినిమం అయితే ఒక ఐదు కానీ ఆరు కానీ వేసుకోవాలి. ఎక్కువ వేసేదానివల్ల మనకి గ్యాప్ అనేది లేకుండా ఇవి చీలిపోతాయి. ఇప్పుడు వేసిన ఒక నిమిషం తర్వాత ఇవి బాగా పైకి వచ్చినాయి కదా, పైకి వచ్చిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకునేద్దాము. మంట అనేది సిమ్లో పెట్టుకునేసి మనం ఇలా చాలా వేస్తే ఏమవుతుందంటే గ్యాప్ అనేది లేకుండా క్రాక్ వదులుతాయండి మనకి జాము అనేది. ఇట్లా రౌండ్ అనేది చీలిపోతుంది. చూసారు కదా, అక్కడక్కడ పోయిండేది. అలా వేయకుండా చేసుకోండి. ఇప్పుడు ఇవి మనం చక్కెర సిరప్లో వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇలా కలబెట్టుకునేద్దాము. మనకి ఇలా ఎక్కువ వేస్తే అలా చీలిపోతాయండి. మిగతాటి చూస్తారు చూడండి, మిగతాటి ఎక్కువ వేయకుండా ఒక ఆరు ఏడు వేసిన తర్వాత చూసారు కదా, ఇవి కూడా రౌండ్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. కాబట్టి తక్కువ తక్కువనే మనం ఫ్రై చేసుకోవాలండి. వేసుకునేసి ఆయిల్ ఇటు ఉండకూడదు, మనం ఇవి ఎక్కువగా వేయకూడదు. ఈ రెండు విషయాల దగ్గర జాగ్రత్తగా ఉండాలండి. నూనె అనేది గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు నేను ఇంకొకసారి వేసి చూపిస్తూ ఉన్నాను చూడండి. మిగతాటి అన్ని ఇలానే చేసుకునేద్దాము.
ఇలా మొత్తం వేసుకునేసి ఒక నిమిషం ఇట్లే ఉన్న తర్వాత మనకి ఇవి బాగా ఫ్రై అయిపోతాయి కదా. మళ్ళీ ఇప్పుడు మనము ఇలా జర్లి గంటతో చిన్న చిన్నగా అనుకోవాలండి. ఫస్ట్ టైం వేసిన వాటికి మళ్ళీ రెండు సార్లు వేసిన వాటికి తేడా చూడండి మీరేను. అవి అనేది కొంచెం క్రాక్ వదిలినాయి కదా, ఇవనేది మనం ఎలా బాల్ అది రౌండ్ చుట్టినామో అలానే ఉన్నాయి చూడండి, ఎక్కడ క్రాక్ అనేది లేకుండా. నేను మీకు అవి చూపించేదానికోసమే అలా చేసినానండి. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట పక్కన ఉంచాలండి. గంట తర్వాత చూపిస్తూ ఉన్నాను నేను. గంట తర్వాత మనకి జాము అంతా జ్యూసీ జ్యూసీగా అయింది కదా. ఈ చక్కెర సిరప్ అనేది మనకి జాములకి బాగా పడుతుందండి. కాబట్టి ఒక గంటన్న పక్కన ఉంచుకోవాలి. మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ అయినా జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ రెడీ అయిపోయింది కదా. నేను ఒకటి ఇలా కట్ చేసి కూడా చూపిస్తానండి, చాలా జ్యూసీగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. చూశారు కదండి ఎంత జ్యూసీగా ఉండాయో.